Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం D S C school assistant biology భాగంగా కొన్ని ముఖ్యమైన బిట్స్ చూద్దాం. లైవ్లో పాల్గొన్న వారు తప్పకుండా మీ యొక్క ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. మొదటి ప్రశ్న, జలావరణంలో ఉత్పత్తిదారులుగా పేర్కొనేవి? ఏ శైవలాలు, బి ఉత్పత్తిదారులు, సి పుష్పించే మొక్కలు, డి బ్రయోఫైటా. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఏ శైవలాలు అనగా ఆల్గే. రెండవ ప్రశ్న, జీవ ఎరువుగా ఉపయోగించే మొక్కలు. రెండవ ప్రశ్న, జీవ ఎరువుగా ఎరువులుగా ఉపయోగించే మొక్కలు. ఏ శిలీంధ్రాలు, బి నీలి ఆకుపచ్చ శైవలాలు, సి బ్రయోఫైటా, డి వివృత బీజాలు. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్లో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి నీలి ఆకుపచ్చ శైవలాలు, బ్లూ గ్రీన్ ఆల్గే. నెక్స్ట్ మూడవ ప్రశ్న, వాణిజ్యపరంగా విక్రయించే ప్రోటీన్ వాణిజ్యపరంగా విక్రయించే ప్రోటీన్ ఏ పదార్థం నుంచి తయారు చేస్తారు? ఆప్షన్స్: ఏ పుట్టగొడుగులు, బి పాలు, సి కలుపు మొక్కలు, డి సోయా చిక్కుడు. సరైన ఆన్సర్ను కామెంట్లో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి పాలు. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. నాలుగో ప్రశ్న, టింక్చర్ అయోడిన్లో ఉండే ఘటకాలు ఏవి? టింక్చర్ అయోడిన్లో ఉండే ఘటకాలు ఏవి? ఆప్షన్స్ వచ్చేసి ఏ నీరు plus iodine, B ethanol plus iodine, C ఆమ్లం plus iodine, D ether plus iodine. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి B ethanol plus iodine. Next ప్రశ్న చూద్దాం. వాణిజ్యపరంగా అయోడిన్ వేటి నుంచి గ్రహిస్తారు? వాణిజ్యపరంగా అయోడిన్ను వేటి నుండి గ్రహిస్తారు? ఆప్షన్స్ చూద్దాం. ఏ నీరు, బి సముద్ర శైవలాలు, సి బ్రయోఫైటా, డి శిలలు. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి సముద్ర శైవలాలు, సి ఆల్గేస్ అంటారు, సముద్ర శైవలాలు. ఈ యొక్క సముద్ర శైవలాల నుండి అయోడిన్ను తయారు చేస్తారు. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి చూద్దాం. జున్నులో ఉండే ప్రోటీన్, జున్నులో ఉండే ప్రోటీన్. ఆప్షన్ చూద్దాం. A myelin, B collagen, C casein, D globin. ఇందులో సరైన ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ సి. ఇందులో సరైన ఆన్సర్ సి కెసిన్. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ఏడవ ప్రశ్న, రెసిన్లు రెసిన్లు ప్రధానంగా ఏ మొక్కల నుంచి గ్రహిస్తారు? రెసిన్లు ప్రధానంగా ఏ మొక్కల నుంచి గ్రహిస్తారు? ఇందులో ఆప్షన్ చూద్దాం. ఏ శైవలాలు, బి శిలీంధ్రాలు, D Pinus, C Pinus, D మామిడి. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి ఫైనస్. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. వీటిలో కీటకాహార మొక్క ఏది? వీటిలో కీటకాహార మొక్క A Drosera, B Nepenthes, C Utricularia, D పైవన్నీ. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి పైవన్నీ. ఈ యొక్క డ్రాసిరా, నొపంతిస్ అదేవిధంగా యూట్రిక్యులేరియా ఈ మూడు కూడా కీటకాహార మొక్కలు మనం చెప్పవచ్చు. వీటిని మనం మాంసాహార మొక్కలని కూడా చెప్తాము. ఈ యొక్క కీటకాహార మొక్కలు లేదా మాంసాహార మొక్కలు అనేవి నత్రజని లోపం ఉన్నటువంటి ప్రాంత అంటే నత్రజని లోపం నుండి నేలల్లో ఈ యొక్క కీటకాహార మొక్కలు అయితే పెరగడం జరుగుతుంది, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ప్రశ్న, మాంసంతో సమానంగా ప్రోటీన్లు ఉండి కొవ్వులు తక్కువగా ఉండే పుట్టగొడుగులు ఏ తరగతికి చెందుతాయి? మాంసంతో సమానంగా ప్రోటీన్లు ఉండి కొవ్వులు తక్కువగా ఉండే పుట్టగొడుగులు ఏ తరగతికి చెందుతాయి? ఆప్షన్స్ చూద్దాం. ఆప్షన్స్ ఏ శైవలాలు, బి శిలీంధ్రాలు, డి బ్రయోఫైటా, డి టెరిడోఫైటా. ఇందులో సరైన ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి శిలీంధ్రాలు. నెక్స్ట్ ప్రశ్న, అద్భుత ఔషధంగా అద్భుత ఔషధంగా పిలిచే పెన్సిలిన్ అద్భుత ఔషధంగా పిలిచే పెన్సిలిన్ వేటి నుంచి తయారు చేస్తారు? ఆప్షన్ చూద్దాం. ఏ శైవలాలు, బి శిలీంధ్రాలు, సి బ్రయోఫైటా, డి బ్యాక్టీరియా. ఇందులో సరియైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి శిలీంధ్రాలు. నెక్స్ట్ ప్రశ్న, పుష్పాలు ఉండి ఫలాలను ఉత్పత్తి చేయని మొక్కలు. పుష్పాలు ఉండి ఫలాలు ఉత్పత్తి చేయని మొక్కలు. ఏ శైవలాలు, బి శిలీంధ్రాలు, సి బ్రయోఫైటా, డి వివృత బీజాలు. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి, డి వివృత బీజాలు. Next I R thirty six I R thirty six అనేది ఏ వంగడంలోని రకం?
ఆప్షన్స్ చూద్దాం. ఏ చెరకు, బి వంకాయ, సి వరి, డి వేరుశెనగ. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి వరి అండి. ఐఆర్ థర్టీ సిక్స్ అనేది వరి వంగడం యొక్క రకం. ఇక నెక్స్ట్ ప్రశ్న, చైనా గ్రాస్గా వ్యవహరించే చైనా గ్రాస్గా వ్యవహరి వ్యవహరించే అగార్ అగార్ పిండి పదార్థం జున్ను తయారీలో ఉపయోగపడుతుంది. దీన్ని ఏ మొక్క నుంచి గ్రహిస్తారు? చైనా గ్రాస్గా వ్యవహరించే అగార్ అగార్ పిండి పదార్థం జున్ను తయారీలో ఉపయోగపడుతుంది. అయితే దీన్ని ఏ మొక్క నుంచి గ్రహిస్తారు? ఆప్షన్ చూద్దాం. ఏ శైవలాలు, బి శిలీంధ్రాలు, సి బ్రయోఫైటా, డి వచ్చేసి టెరిడోఫైటా. మీ సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి శైవలాలు. నెక్స్ట్ ప్రశ్న, మార్ఫిన్ అనే ఆల్కలాయిడ్ను, ఇది టెన్త్ క్లాస్ బిట్టు, మార్ఫిన్ అనే ఆల్కలాయిడ్ను ఏ మొక్క నుంచి గ్రహిస్తారు? మార్ఫిన్ అనే ఆల్కలాయిడ్ను ఏ మొక్క నుంచి గ్రహిస్తారు? ఆప్షన్స్ చూద్దాం. A Cinchona officinalis, B Rauwolfia serpentina, C Atropa belladonna, D Papaver somniferum. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి పాపావర్ సోమ్నిఫెరమ్ అటువంటి ఆన్సరు సరైన ఆన్సర్ అండి. ఇక నెక్స్ట్ ప్రశ్న, వరి శాస్త్రీయ నామం. వరి శాస్త్రీయ నామం. ఏ Oryza sativa, B Arachis hypogaea, C Gossypium herbaceum, ఇది పూర్తి పేరండి, డి సొలానం మెలంజీనా అంటే ఇది వంగ యొక్క శాస్త్రీయ నామం. మీ యొక్క కామెంట్ను తెలియచేయండి. సరైన ఆన్సర్ను మీ యొక్క కామెంట్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఒరైజా సటేవా. ఇది గ్రామినేసి కుటుంబం ఏకదళ బీజానికి ఉదాహరణగా చెప్పవచ్చు. నెక్స్ట్ పదహారో ప్రశ్న. నెక్స్ట్ ప్రశ్న, వరి పంటకొచ్చే అగ్గి తెగులుకు కారణం. వరి పంటకొచ్చే అగ్గి తెగులుకు కారణం. ఆప్షన్స్ చూద్దాం. A bacteria, B virus, C శిలీంధ్రం, డి కీటకాలు. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి శిలీంధ్రం. నెక్స్ట్ ప్రశ్న, టీరోకార్పస్ ఏ మొక్క శాస్త్రీయ నామం? టీరోకార్పస్ శాంటలైనస్ అంటారండి పూర్తి పేరు. ఈ యొక్క టీరోకార్పస్ ఏ మొక్క శాస్త్రీయ నామం? ఆప్షన్ చూద్దాం. ఏ టేకు, బి మర్రి, సి చందనం, డి ఎర్ర చందనం. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి ఎర్ర చందనం. ఇక నెక్స్ట్ ప్రశ్న, చాలా ముఖ్యమైన ప్రశ్న. పసుపు కొమ్ము దేని రూపాంతరం? పసుపు కొమ్ము దేని రూపాంతరం? ఇది ఇంటర్మీడియట్ కాండ రూపాంతరంలో ఉంటుంది. ఆప్షన్ చూద్దామండి. ఏ పత్రాలు, బి కాండం, సి వేరు, డి ఫలం. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆన్సర్ వచ్చేసి బి, ఇది కాండ రూపాంతరం. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. నెక్స్ట్ ప్రశ్న, ఆహారంలో ఏ ఫలితం కోసం మోనోసోడియం గ్లూటమేట్ రసాయనాన్ని ఉపయోగిస్తారు? ఆహారంలో ఏ ఫలితం కోసం మోనోసోడియం గ్లూటమేట్ రసాయనాన్ని ఉపయోగిస్తారు? ఆప్షన్ చూద్దాం. ఏ ప్రిజర్వేటివ్స్ ప్రిజర్వేటివ్, బి రంగు, సి సువాసన, డి చిక్కదనం. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఇందులో సరి అయిన ఆన్సర్ వచ్చేసి సి అండి, సువాసన. ఇక నెక్స్ట్ ప్రశ్న, పంట మొక్కలకు నష్టాన్ని కలిగించే కీటకాల్లోని దశ ఏది? పంట మొక్కలకు ఎక్కువ నష్టాన్ని కలిగించే కీటకాల్లోని దశ. ఆప్షన్ చూద్దాం. A larva, B pupa, C ప్రౌఢ దశ, డి పరిపక్వ దశ. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన దశ వచ్చేసి ఏ లార్వా. సరైన ఆప్షన్ వచ్చేసి ఏ లార్వా దశ. నెక్స్ట్ ప్రశ్న, లక్క అధికంగా ఉత్పత్తి చేసే దేశం. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. లక్క అధికంగా ఉత్పత్తి చేసే దేశం. ఇది జంతువులలో ప్రత్యుత్పత్తి అటువంటి పాఠంలో నైన్త్ క్లాస్లో ఉంటుంది. ఒకసారి చూడండి అక్కడ. లక్క అధికంగా ఉత్పత్తి చేసే దేశం ఆప్షన్ చూద్దాం. A China, B America, C Bharat, D Sri Lanka. ఇందులో సరైన ఆన్సర్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ ఇందులో సరైన ఆన్సర్ సి భారత్. ఇక నెక్స్ట్ చూద్దామండి. మాంగ్రూవ్ లేదా మడ అడవులు. నెక్స్ట్ ప్రశ్న, మ్యాంగ్రూవ్ మడ అడవులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం. మ్యాంగ్రూవ్ మడ అడవులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం. ఆప్షన్ చూద్దాం. A Andhra Pradesh, B Karnataka, C Madhya Pradesh, D వచ్చేసి పశ్చిమ బెంగాల్. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి పశ్చిమ బెంగాల్ అండి. ఇది మనకి ఎనిమిదో తరగతి జీవశాస్త్రంలో మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ప్రశ్న, Forest Research Institute Forest Research Institute ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆప్షన్ చూద్దాం. A New Delhi, B Dehradun, C Guwahati, D Hyderabad. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి అండి. నెక్స్ట్ ప్రశ్న, మయాలజీ దేని గురించి అధ్యయనం చేస్తుంది? మయాలజీ దేని గురించి అధ్యయనం చేస్తుంది? ఆప్షన్ చూద్దాం. ఏ కళ్ళు, బి ఎముకలు, సి కండరాలు, డి మెదడు. సరైన ఆన్సర్ను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి కండరాలు. నెక్స్ట్ మరో ముఖ్యమైన ప్రశ్న చూద్దామండి. ట్రకోమా వ్యాధి కారకం. ట్రకోమా వ్యాధి కారకం. ఆప్షన్ చూద్దాం. A virus, B bacteria, C శిలీంధ్రాలు, డి వచ్చేసి ప్రోటోజోవా. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఏ వైరస్. నెక్స్ట్ ప్రశ్న, ముఖ్యమైన ప్రశ్న, స్వైన్ ఫ్లూ వ్యాధి కారక వైరస్. స్వైన్ ఫ్లూ వ్యాధి కారక virus. A H one N one, B H two N three, C H one N seven, D వచ్చేసి హెచ్ టూ ఎన్ ఫోర్. సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఏ అండి. సరైన ఆన్సర్ ఏ. నెక్స్ట్ ఫైబ్రాయిన్, దీంట్లో ఫిబ్రాయిన్ పడుతుంది. ఫైబ్రాయిన్ వ్యాధి ఏ ఉత్పత్తిని దెబ్బతీస్తుంది? ఫైబ్రాయిన్ లేదా ఫిబ్రాయిన్ వ్యాధి ఏ ఉత్పత్తిని దెబ్బతీస్తుంది? ఇందులో సరైన ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ వచ్చేసి ఏ తేనె, బి పట్టు, సి పత్తి, డి ఉన్నండి. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి పట్టు. నెక్స్ట్ ప్రశ్న, ఏ వ్యాధి చికిత్సలో ఏఆర్టీ విధానం ఉపయోగిస్తారు? ఏ వ్యాధి చికిత్సలో ఏఆర్టీ విధానం ఉపయోగిస్తారు? ఆప్షన్స్ చూద్దాం. ఏ క్షయ, బి ఉబ్బసం, సి పోలియో, డి వచ్చేసి ఎయిడ్స్. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇందులో సరైన సమాధానం వచ్చేసి డి అండి, ఎయిడ్స్. నెక్స్ట్ చూద్దాం. వీటిలో నయం చేయలేని వ్యాధి. వీటిలో నయం చేయలేని వ్యాధి. ఆప్షన్ చూద్దాం. ఏ క్షయ, బి కుష్టు, సి బోధకాలు, డి డయోరియా. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ సి బోధకాలు. డి. నెక్స్ట్ ప్రశ్న అండి, సి బోధకాలు. నెక్స్ట్ ప్రశ్న, రామ్సర్ కన్వెన్షన్ వేటి సంరక్షణకు సంబంధించింది? రామ్సర్ కన్వెన్షన్ వేటి సంరక్షణకు సంబంధించింది? ఆప్షన్ చూద్దాం. ఏ అడవులు, బి చిత్తడి నేలలు, సి పులి, డి ఏనుగు. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ చేసి బి చిత్తడి నేలలు. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ఆమ్ల వర్షాలకు ఆమ్ల వర్షాలకు దారితీసే కాలుష్యం ఏది? ఆమ్ల వర్షాలకు దారితీసే కాలుష్యం ఏది? ఆప్షన్ చూద్దాం. A sulphur dioxide, B nitrogen dioxide, C nitric oxide, D పైవన్నీ. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి పైవన్నీ. నెక్స్ట్ మరో ముఖ్యమైన ప్రశ్న అండి. భూమిని శుభ్రపరిచే పారిశుద్ధ్య కార్మికులు భూమిని శుభ్రపరిచే పారిశుద్ధ్య కార్మికులు అని వేటిని అంటారు? ఆప్షన్ చూద్దాం. ఏ ప్రోటోజోవా జీవులు, బి వైరస్లు, సి పక్షులు, డి శిలీంధ్రాలు. ఇందులో సరైన ఆన్సర్ను కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి శిలీంధ్రాలు. నెక్స్ట్ ప్రశ్న, టిక్కా వ్యాధి దెబ్బతీసే పంట ఏది? టిక్కా వ్యాధి లేదా తిక్కా వ్యాధి దెబ్బతీసే పంట ఏది? ఆప్షన్స్ చూద్దామండి. ఏ వరి, బి వేరుశనగ, సి చెరకు, డి పొగాకు. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి, సి కాదండి, బి వేరుశనగ. అంటే వేరుశనగ పంటను మనం వేరుశనగ టిక్కా తెగులు అంటాం. ఇవి ఈరోజు బిట్స్ అండి. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.